పట్టణ ప్రజలకు విజ్ఞప్తి. ముఖ్యంగా మనకు ఎవరికైతే పురపాలక సంఘానికి బకాయి, ఆస్తి పన్ను బకాయి ఉన్నటువంటి వారికి కానీ, ఖాళీ స్థలములు పన్ను బకాయి ఉన్నవారికి కానీ, ప్రభుత్వం ఇప్పుడే GOMS number 46 ఇప్పుడే ప్రభుత్వం విడుదల చేసింది. బకాయి ఉన్నటువంటి వారికి వడ్డీ మాఫీ అనేది 50% ఇప్పుడే కల్పించడం జరిగింది. ఈ 50% వడ్డీ మాఫీని అందరూ కూడా ఈ నెలాఖరు లోపల కడితే పూర్తిగా గతంలో బాకీ ఉన్నప్పటికీ అంతా కూడా వడ్డీ మాఫీ 50% మాఫీ అనేది జరుగుతుంది. ఆల్రెడీ మనకి ఈ సంవత్సరంలో వడ్డీ కట్టిన వాళ్ళకు ఈ వడ్డీ ఏదైతే 50% బకాయి ఉందో, మాఫీ చేసినారో వాళ్ళకు నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్కు వాళ్ళ ట్యాక్సులు అడ్జస్ట్ చేయడం జరుగుతుంది. జీవో క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గతంలో ఎలక్షన్ వచ్చినందువలన వాళ్ళంతా సరిగా చెల్లించని వాళ్ళకు ప్రభుత్వం ఒక అవకాశం కల్పించింది. కాబట్టి బకాయి ఉన్నటువంటి ఇంటి పన్ను బకాయి ఉన్న వాళ్ళు కావచ్చు, అలాగే మనకు ఖాళీ స్థలంలో బకాయి ఉన్న వాళ్ళు ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను.